So hello everyone, welcome back to our latestjobrecruitment YouTube channel. So friends, మనకి SSC GDకి సంబంధించి అంటే సో మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయిన విషయం మీ అందరికీ అయితే తెలిసింది ఫ్రెండ్స్. సో మన ఛానల్లో కూడా వీడియో అయితే చేయడం అయితే జరిగింది. సో దానికి సంబంధించి అంటే సో అప్లికేషన్ ప్రాసెస్కి సంబంధించి అంటే పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో మీకు పూర్తి సమాచారం అయితే application process step by step process అయితే చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకుంటే సో మనకి ఆన్లైన్ స్టార్టింగ్ డేట్కి సంబంధించి అంటే సో మనకి 05 సెప్టెంబర్ నుంచి ఆన్లైన్ అప్లికేషన్ అనేది స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. సో అదేవిధంగా లాస్ట్ డేట్కి సంబంధించి అంటే సో 14 అక్టోబర్ వరకు అయితే కొనసాగించడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఇక్కడైతే అప్లికేషన్ ప్రాసెస్ అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ఇప్పటి వరకు ఎవరు కూడా apply చేయకపోతే ఈ వీడియో చూసి సో apply అయితే చేసే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడైతే సో మొత్తం నోటిఫికేషన్కి సంబంధించి అంటే సో పూర్తి వేకెన్సీస్కి సంబంధించి అంటే సో మనకి 39,481 వేకెన్సీ అయితే సో భారీ మొత్తంలో వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది కాబట్టి సో కేటగిరీల వారికి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. అదేవిధంగా సో వేకెన్సీస్కి సంబంధించి పోస్టులకు సంబంధించి సో ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో BSF, CISF, అదేవిధంగా CRPF, SSB, ITBP, AR, SSF, NCBకి సంబంధించి సో మనకి భారీ మొత్తంలో అయితే నోటిఫికేషన్ అయితే విడుదల అయితే అవ్వడం అయితే జరిగింది. సో ఇంకా అప్లికేషన్ ప్రాసెస్ అనేసి చేద్దాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీరు వచ్చేసి సో ఏదో ఒక బ్రౌజర్ అయితే ఓపెన్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. సో ఏదో ఒక బ్రౌజర్ అయితే ఓపెన్ చేసిన తర్వాత సో మీకు ఇక్కడ పైన వచ్చేసి సో సెర్చ్ బార్లో వచ్చేసి సో ssc.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరైతే సెర్చ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీకు ఫస్ట్ లింక్ అనేసి ఈ విధంగా అయితే ఇంటర్ఫేస్ అనేది అఫీషియల్గా అయితే రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడైతే చూసుకోవచ్చు. సో మీరు గతంలో apply చేసుకుంటే సో మీకు అయితే అర్థమైతే అవుతుంది ఫ్రెండ్స్. సో ఎప్పుడు కూడా apply చేయకపోతే సో ఏ పోస్ట్కి సంబంధించి ఒకటి కూడా SSC GDకి సంబంధించి apply అయితే చేయకపోతే సో ఈ విధంగా అయితే జాగ్రత్తగా అయితే చూడండి ఫ్రెండ్స్. సో ఇక్కడ సెర్చ్ చేసిన తర్వాత సో మీకు ఈ విధంగా అయితే స్టాఫ్ సెలక్షన్ కమిషన్కి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో ఫస్ట్ లింక్కి సంబంధించి ఓపెన్ చేసిన తర్వాత సో మీకు ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే సో మీకు ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ పైన వచ్చేసి సో లాగిన్ are register అయితే ఈ విధంగా అయితే మీకు లోగో అయితే కనిపించడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ అయితే క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు లాగిన్ are register మీద అయితే ఈ విధంగా అయితే క్లిక్ చేసిన తర్వాత సో మీకు ఈ విధంగా అయితే ఆప్షన్ అనేది రావడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ జాగ్రత్తగా అయితే చూడండి. సో మీకు సో ఫస్ట్ వచ్చేసి యూజర్ నేమ్ అయితే అనేసి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ అదేవిధంగా పాస్వర్డ్ అయితే ఎంటర్ చేసిన తర్వాత సో ఇక్కడ క్యాప్చా ఉంటుంది. క్యాప్చాని బాక్స్లో ఎంటర్ అయితే చేసిన తర్వాత సో మీరు ఇక్కడ సో లాగిన్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఇక్కడ అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా మీరు కొత్తగా ఇంతవరకు SSC GDకి సంబంధించిన ఏ పోస్ట్ కూడా apply అయితే చేయకపోతే సో మీరు ఇక్కడ కింద వచ్చేసి రిజిస్టర్ now అనేసి ఈ విధంగా అయితే కనిపించడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ జాగ్రత్తగా అయితే చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా వచ్చేసి సో ఇక్కడ అయితే క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఈ విధంగా రిజిస్టర్ now మీద వచ్చేసి క్లిక్ చేస్తే సో మీకు వన్ టైం రిజిస్ట్రేషన్ అనేసి ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది. సో మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ అదేవిధంగా మీ అడిషనల్ డీటెయిల్స్ వచ్చేసి సో పాస్వర్డ్, అదేవిధంగా డిక్లరేషన్ ఇచ్చేసిన తర్వాత సో మీకు అయితే సో మీ యొక్క రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి సో మీరు ఇక్కడ జాగ్రత్తగా అయితే రిజిస్ట్రేషన్ అనేది జాగ్రత్తగా అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా వచ్చేసి రిజిస్టర్ మీద క్లిక్ చేసిన తర్వాత సో ఇక్కడ కంటిన్యూ మీద వచ్చేసి క్లిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీకు ఈ విధంగా వచ్చేసి మీరు ఇక్కడైతే జాగ్రత్తగా అయితే చూడండి, ఈ విధంగా అయితే కనిపించడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ జాగ్రత్తగా అయితే చూడండి. సో ఇక్కడ వన్ టైం రిజిస్ట్రేషన్ దగ్గర వచ్చేసి పర్సనల్ డీటెయిల్స్, సో ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్కి సంబంధించి do you have Aadhaar card అనేసి అయితే అడగడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ సింపుల్గా వచ్చేసి ఎస్ మీద అయితే క్లిక్ అయితే చేయండి. సో ఎస్ మీద క్లిక్ చేసిన తర్వాత సో మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో జాగ్రత్తగా అయితే ఎంటర్ అయితే చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా వెరిఫై ఆధార్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో రీ ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు జాగ్రత్తగా అయితే ఎంటర్ అయితే చేయండి. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి క్యాండిడేట్ నేమ్ అనేసి అయితే ఇక్కడైతే అడగడం అయితే జరుగుతుంది. సో మీరు జాగ్రత్తగా అయితే యాజ్ పర్ మెట్రికులేషన్ సర్టిఫికేట్కి సంబంధించి సో మీరు 10th class సర్టిఫికేట్కి సంబంధించి సో ఏదైతే యాజ్ it is అయితే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో పూర్తిగా అయితే ఎంటర్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో మీ నేమ్ అనేసి. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి వెరిఫై క్యాండిడేట్ నేమ్కి సంబంధించి సో మట్రికులేషన్లో ఏ విధంగా అయితే ఉంటుందో సో అదే విధంగా అయితే ఎంటర్ అయితే చేయండి. సో జాగ్రత్తగా అయితే ఆచితూచి అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి సో ఇక్కడ have you ever changed name అనేసి అయితే అడగడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ నోని అయితే ఉంచండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి జెండర్, అదేవిధంగా సో మీ జెండర్కి సంబంధించి అంటే మేల్ ఫీమేల్ అనేసి అయితే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి వెరిఫై జెండర్కి సంబంధించి సో మేల్ ఆర్ ఫీమేల్కి సంబంధించి. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్ అయితే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీ సర్టిఫికేట్కి సంబంధించి 10th class సర్టిఫికేట్లో ఏ విధంగా అయితే డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందో సో అదే విధంగా అయితే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి వెరిఫై డేట్ ఆఫ్ బర్త్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి ఫాదర్స్ నేమ్స్కి సంబంధించి సో మీ యొక్క ఫాదర్ నేమ్ అయితే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో యాజ్ it is మీ సర్టిఫికేట్లో ఏ విధంగా అయితే ఉంటుందో సో అదే విధంగా అయితే ఎంటర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో వెరిఫై ఫాదర్ నేమ్కి సంబంధించి సో ఇక్కడైతే చూసుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి మదర్స్ నేమ్స్కి సంబంధించి సో మీ యొక్క మదర్ నేమ్ అయితే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి వెరిఫై మదర్ నేమ్కి సంబంధించి సో ఇక్కడైతే చూసుకోవచ్చు. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి మెట్రికులేషన్ క్లాస్ ఎడ్యుకేషన్ బోర్డ్కి సంబంధించి సో మీ యొక్క బోర్డ్కి సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి సో మీ యొక్క మెట్రికులేషన్ ఎడ్యుకేషన్ బోర్డ్కి సంబంధించి సో మీరు ఇక్కడ అయితే చూజ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో మీరు బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ తెలంగాణకు సంబంధించి సో తెలంగాణ వాళ్ళైతే, అదేవిధంగా సో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు అయితే so board of secondary education ఆంధ్రప్రదేశ్కి సంబంధించి సో ఇక్కడైతే చూజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో మీ యొక్క సో సర్టిఫికేట్లో అయితే బోర్డు అయితే ఉంటుంది. సో చూసి అయితే ఎంటర్ అయితే చేయండి. సో అదేవిధంగా వెరిఫై అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడైతే వెరిఫై అయితే చేయండి.
సో అదేవిధంగా ఇక్కడ రోల్ నెంబర్ అయితే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అయితే సో ssc సర్టిఫికేట్కి సంబంధించి సో ఇక్కడ రోల్ నెంబర్ అయితే ఉండడం అయితే జరుగుతుంది కాబట్టి సో అదైతే ఇక్కడ అయితే ఎంటర్ అయితే చేయండి. అదేవిధంగా వెరిఫై రూల్ నెంబర్కి సంబంధించి ఇక్కడైతే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇయర్ ఆఫ్ పాసింగ్కి సంబంధించి సో మీరు ఏ ఇయర్లో పాస్ అయితే ఆ ఇయర్ అయితే ఇక్కడైతే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో వెరిఫై ఇయర్ అయితే సో పాసింగ్ ఇయర్కి సంబంధించి వెరిఫై అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా హైయెస్ట్ లెవెల్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి సో మీరు ఏమైనా సో హైయెస్ట్ ఎడ్యుకేషన్కి సంబంధించి స్టడీస్ ఉంటే సో ఇక్కడైతే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ సెలెక్ట్ అయితే వెరిఫై అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా క్యాండిడేట్స్ మొబైల్ నేమ్కి సంబంధించి సో ఇక్కడైతే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో క్యాండిడేట్స్ మొబైల్ నేమ్కి సంబంధించి ఓటీపీ అయితే రావడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా మీ మెయిల్ ఐడికి కూడా ఓటీపీ అయితే రావడం అయితే జరుగుతుంది. సో మీ మొబైల్ నెంబర్ అదేవిధంగా మెయిల్ ఐడి ఇక్కడ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ ఇచ్చిన తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే మీ యొక్క మొబైల్ నెంబర్కి అదేవిధంగా మెయిల్ ఐడి కూడా ఓటీపీ అనేసి రావడం అయితే జరుగుతుంది. సో అందులోకి సంబంధించినటువంటి సో మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ అదేవిధంగా పాస్వర్డ్ అయితే రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఈ విధంగా వచ్చేసి సో మీ యొక్క రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో మీరు జాగ్రత్తగా అయితే సో అక్కడ అయితే చూసి అయితే చేయండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి మీకు మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ అదేవిధంగా పాస్వర్డ్ వచ్చేసి సో మీ మొబైల్ నెంబర్కి వచ్చిన తర్వాత సో మీరు ఇక్కడైతే మళ్ళీ వచ్చేసి బ్యాక్ వచ్చేసి మీరు ఈ విధంగా వచ్చేసి సో లాగిన్ రిజిస్ట్రేషన్ మీద అయితే క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఇక్కడ లాగిన్ రిజిస్టర్ మీద క్లిక్ చేసిన తర్వాత సో మీ యొక్క మొబైల్ నెంబర్కి వచ్చినటువంటి సో రిజిస్ట్రేషన్ నెంబర్ అదేవిధంగా పాస్వర్డ్ అదేవిధంగా ఇక్కడ క్యాప్చా అయితే ఉంటుంది. ఈ క్యాప్చాని కింద ఈ బాక్స్లో ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఈ బాక్స్లో ఎంటర్ చేసిన తర్వాత కింద వచ్చేసి లాగిన్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, సింపుల్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో సింపుల్, ఎటువంటి కష్టం అయితే లేదు. సో ఇక్కడ జాగ్రత్తగా అయితే ఆచితూచి అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంతే ఫ్రెండ్స్. సో సింపుల్గా అయితే లాగిన్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది కాబట్టి సో ఇక్కడ జాగ్రత్తగా అయితే చూసి లాగిన్ అయితే అవ్వండి ఫ్రెండ్స్. సో మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ అదేవిధంగా పాస్వర్డ్ అదేవిధంగా క్యాప్చాని ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ లాగిన్ అయితే అవ్వాల్సింది ఉంటుంది ఫ్రెండ్స్. సో మీరు అక్కడ లాగిన్ మీద క్లిక్ చేస్తే మీ యొక్క డీటెయిల్స్ అనేది మీ యొక్క ప్రొఫైల్ అనేది ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ జాగ్రత్తగా అయితే చూడండి. సో మీ యొక్క ప్రొఫైల్ అనేది ఇక్కడ అయితే చూపించడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కిందకి స్క్రోల్ చేస్తే మీకు ఈ విధంగా అయితే కనిపించడం అయితే జరుగుతుంది. సో లైవ్ ఎగ్జామినేషన్స్ అదేవిధంగా my applications, applications హిస్టరీకి సంబంధించినటువంటి సో మనకి ఇక్కడైతే చూపించడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ జాగ్రత్తగా అయితే చూడండి. అదేవిధంగా ఇక్కడ కానిస్టేబుల్ సో రీసెంట్గా వచ్చినటువంటి ఎగ్జామినేషన్స్కి సంబంధించినటువంటి సో నోటిఫికేషన్స్ ఏవైతే ఉంటాయో సో ఆ నోటిఫికేషన్స్ అయితే ఇక్కడైతే చూపించడం అయితే జరుగుతుంది. సో మీరు ఈ విధంగా వచ్చేసి సింపుల్గా అయితే ఇక్కడైతే చూడండి. సో ఇక్కడ అప్లికేషన్ స్టార్ట్ డేట్కి సంబంధించినటువంటి సో సెప్టెంబర్ 5కి నుంచి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవ్వడం అయితే జరిగినాయి కదా. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి అప్లికేషన్ ఇన్ డేట్కి సంబంధించినటువంటి 14 అక్టోబర్ వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఎవరైనా ఇప్పటి వరకు సో ఎవరు కూడా apply అయితే చేయకపోతే ఈ విధంగా వచ్చేసి ప్రాసెస్ అయితే ఉంటుంది. సో రీసెంట్గా apply చేసినటువంటి అభ్యర్థులకైతే సో తెలుసు అయితే ఉంటుంది కాబట్టి సో మీరు ఇక్కడ అయితే తెలియని వారైతే జాగ్రత్తగా అయితే చూసి చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మీరు apply అనేసి ఈ విధంగా అయితే కనిపించడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ సింపుల్గా వచ్చేసి క్లిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత సో నెక్స్ట్ వచ్చేసి సో ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ కింద స్క్రోల్ చేసిన తర్వాత సో ఇక్కడ ఫిల్ ఫామ్ అనేసి ఈ విధంగా అయితే కనిపించడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ చూడండి. సో దీనికి ఈ విధంగా అయితే క్లిక్ చేసిన తర్వాత సో నెక్స్ట్ వచ్చేసి మనకి పర్సనల్ డీటెయిల్స్కి సంబంధించి సో మనం ఏవైతే రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు మన యొక్క డీటెయిల్స్ అయితే ఇచ్చామో సో అవే డీటెయిల్స్ అయితే ఫిల్ అయితే అవ్వడం అయితే ఆటోమేటిక్గా అయితే రావడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ వచ్చేసి చిన్న ఒక 2 స్టెప్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఆ 2 స్టెప్స్ కంప్లీట్ చేస్తే మీ యొక్క అప్లికేషన్ అనేది సబ్మిట్ అయితే అవుతాయి ఫ్రెండ్స్. సో ఇక్కడ నెక్స్ట్ అనేసి క్లిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఇక్కడ అయితే చూసుకోవచ్చు, success personal details saved successful అనేసి ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది. సో మీరు ఓకే మీద క్లిక్ చేస్తే నెక్స్ట్ స్టెప్స్లోకి సో మీరు అయితే ఎంటర్ అయితే అవుతారు ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకుంటే సో మీ యొక్క హైయెస్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి అదేవిధంగా మీ యొక్క ఎంటర్ పర్సంటేజ్ హెయిర్ అనేసి సో ఇక్కడ CGPA అయితే అడగడం అయితే జరుగుతుంది. సో మీకు సంబంధించిన సో మీ 10th క్లాస్కి సంబంధించిన ఎంత మార్క్స్ వచ్చినాయో ఎంత CGPA వచ్చిందో సో అదైతే ఎంటర్ చేసిన తర్వాత సో మీరు ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ మీద అయితే క్లిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది friends. So save and next మీద అయితే క్లిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు అక్కడ సో సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేసిన తర్వాత సో మీకు CGPA enter చేసిన తర్వాత సో అదేవిధంగా హయ్యర్ ఎడ్యుకేషన్ సెలెక్ట్ చేసిన తర్వాత సో మీకు సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే సో మీకు సో ఈ విధంగా success education details save it successful అనేసి అయితే ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ వచ్చేసి సింపుల్గా వచ్చేసి ఓకే మీద అయితే క్లిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఇక్కడ జాగ్రత్తగా అయితే చూడండి. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి అడిషనల్ ఇన్ఫర్మేషన్కి సంబంధించినటువంటి సో ఇక్కడైతే జాగ్రత్తగా అయితే చూడండి friends. So ex service man answers అయితే అడగడం అయితే జరుగుతుంది కాబట్టి సో మీరు ఇక్కడ నో మీద అయితే క్లిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఇక్కడ నో మీద అయితే క్లిక్ అయితే చేయండి కోవాల్సింది. సో ఇదైతే జాగ్రత్తగా అయితే చూడండి friends. So whether seeking age relaxation అయితే అడగడం అయితే జరుగుతుంది. సో SC ST క్యాండిడేట్కి సంబంధించిన 5 ఇయర్స్ అయితే ఎక్స్ట్రాగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా ఓబీసీకి సంబంధించిన 3 ఇయర్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో మీకు ఏమైనా ఏజ్ రిలాక్సేషన్ అవసరం ఉంటే సో ఎస్ అయితే క్లిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఎస్ మీద క్లిక్ చేసిన తర్వాత సో నెక్స్ట్ వచ్చేసి సో మీరు ఇక్కడైతే సో సెలెక్ట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఏ క్యాస్ట్కి చెందిన వాళ్ళనేసి అయితే SC ఎస్టీకి సంబంధించిన 5 ఇయర్స్ అయితే ఉంటుంది కాబట్టి సో మీరు ఇక్కడైతే సెలెక్ట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీకు అవసరం లేదనుకుంటే సో నో మీద అయితే క్లిక్ అయితే చేయండి. So do you want to make your personal information available access ఆపర్చునిటీస్కి సంబంధించి సో మీరు ఇక్కడ ఎస్ మీద అయితే క్లిక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకున్నట్లయితే వాంట్ అనేసి ఈ విధంగా అయితే ఒక ఆప్షన్ అయితే కనిపించడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ ఎస్ మీద సో ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ మీద అయితే క్లిక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో మీరు ఈ విధంగా సేవ్ అండ్ నెక్స్ట్ మీద అయితే క్లిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో సేవ్ అండ్ నెక్స్ట్ మీద అయితే ఈ విధంగా అయితే క్లిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఇక్కడ additional information save it successful అనేసి అయితే ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ సింపుల్గా ఓకే మీద అయితే క్లిక్ అయితే చేయండి. సో మీరు ఈ విధంగా అయితే క్లిక్ చేసిన తర్వాత సో మీకు నెక్స్ట్ వచ్చేసి సో అడిషనల్ ఇన్ఫర్మేషన్ 2కి సంబంధించినటువంటి సో ప్రిఫరెన్స్ ఆప్షన్ అనేది రావడం అయితే జరుగుతుంది. సో అంటే మీరు ఎగ్జామినేషన్ సెంటర్స్కి సంబంధించినటువంటి సో మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ దేనికి ఇస్తారో ఆ సిటీకి సంబంధించిన ఎగ్జామ్ సెంటర్ అయితే ప్రిపేర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది కాబట్టి సో మీరు ఇక్కడ జాగ్రత్తగా అయితే చూస్ అయితే చేయండి ఫ్రెండ్స్.
సో ఇక్కడ 3, సో 3 ప్రిఫరెన్స్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది కాబట్టి సో మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి సో ఇక్కడ మనకి సంబంధించిన telugu రాష్ట్రాలకు సంబంధించిన ఎస్ఆర్ అనేసి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో మీరు ఇక్కడ జాగ్రత్తగా అయితే చూడండి. సో ఎస్ఆర్కి సంబంధించిన సో ఇక్కడ సో అయితే చూసుకోవచ్చు. సో మనకి ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా తెలంగాణకు సంబంధించిన ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఉన్నాయి కాబట్టి తెలంగాణకు సంబంధించిన హైదరాబాద్, కరీంనగర్ అంటే ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఉంటాయి కాబట్టి సో మీరు ఇక్కడ జాగ్రత్తగా అయితే చూడండి ఫ్రెండ్స్. ఏ సిటీ కావాలైతే సో ఆ ఎగ్జామ్ సెంటర్కి సంబంధించిన సో మీరు ఇక్కడ అయితే చూజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు ఈ విధంగా వచ్చేసి సో ప్రిఫరెన్స్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ జాగ్రత్తగా అయితే చూడండి ఫ్రెండ్స్. సో 3 స్టేజ్ల్లో అయితే సో ఎగ్జామ్ సెంటర్ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది కాబట్టి సో మీరు ఇక్కడ జాగ్రత్తగా అయితే సో దగ్గరలో ఉన్నటువంటి ఎగ్జామ్ సెంటర్ అయితే ప్రిపేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి మీడియం ఫర్ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్కి సంబంధించి సో మీరు ఏ లాంగ్వేజ్లో ఎగ్జామ్ అనేసి రాయాల్సి అనుకుంటున్నారో సో ఆ ఎగ్జామినేషన్ అయితే సో మీరు తెలుగులోనా ఇంగ్లీష్లోనా సో ఏ లాంగ్వేజ్లో రాయాలనుకుంటే సో ఆ లాంగ్వేజ్ అయితే ఇక్కడ అయితే చూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇక్కడ జాగ్రత్తగా అయితే సో చూజ్ అయితే చేసుకోండి. సో మీరు ఇక్కడ telugu అయితే telugu, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్లో రాయాలనుకుంటే సో ఇంగ్లీష్లో అయితే రాసేయండి. ఇక్కడ సో వెరిఫై అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో వెరిఫై చేసిన తర్వాత so are you national cadet corps NCC certificate ఉంటే సో ఎన్సీసీకి సంబంధించిన హోల్డర్ ఉంటే సో ఇక్కడ ఎస్ మీద అయితే క్లిక్ అయితే చేయండి. సో ఎస్ మీద క్లిక్ చేసిన తర్వాత సో దానికి సంబంధించిన సో నెక్స్ట్ అయితే కింద వచ్చేసి so type of the NCC సర్టిఫికేట్కి సంబంధించిన సో దీనికి సంబంధించిన అదైతే కింద అయితే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఎన్సీసీకి సంబంధించిన సర్టిఫికేట్ లేకపోతే సో నో మీద అయితే క్లిక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా have you participated in any games స్పోర్ట్స్కి సో స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించిన సో ఇది వచ్చేసి సో మీరు ఏమైనా సో డిస్టిక్, స్టేట్స్, నేషనల్స్కి సంబంధించి సో ఏమైనా గేమ్స్ ఆడుకుంటే సో ఎస్ మీద అయితే క్లిక్ చేయండి. అదేవిధంగా లేకుంటే అయితే నో మీద అయితే క్లిక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అంటే సో మీ యొక్క స్టేట్ అయితే చూజ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఏ స్టేట్కి చెందిన వాళ్ళు సో అదైతే ఇక్కడైతే చూస్ చేసుకోండి. సో ఈ విధంగా చూజ్ చేసుకున్న తర్వాత సో నెక్స్ట్ వచ్చేసి వెరిఫై అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఈ విధంగా వచ్చేసి వెరిఫై అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డిస్టిక్ అయితే సెలెక్ట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఏ డిస్టిక్కి చెందిన వారో సో ఆ డిస్టిక్ అయితే సెలెక్ట్ అయితే చేయండి. సో అదేవిధంగా వెరిఫై డిస్టిక్కి సంబంధించి అంటే సో నెక్స్ట్ అయితే క్లిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తే సో are you national క్రికెట్కి సంబంధించి అంటే సో మీకు ఎన్సీసీ సర్టిఫికేట్ ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే సో దానికి సంబంధించిన ఇక్కడ ఉంటే ఎస్ మీద అయితే క్లిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీకు ఏ సర్టిఫికేట్ ఉన్నస్ అయితే ఇక్కడైతే అడగడం అయితే జరుగుతుంది. ఏనా బీనా సీనా అనేసి అయితే ఇక్కడైతే సెలెక్ట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా ఇక్కడ లేకుంటే అయితే నో మీద అయితే క్లిక్ అయితే చేయండి. అదేవిధంగా have you so మీకు స్పోర్ట్స్ కోటాకి చెందినటువంటి సో మీకు స్పోర్ట్స్ ఉంటే సో ఎస్ మీద అయితే క్లిక్ చేయండి. సో లేకుంటే అయితే నో మీద అయితేనే క్లిక్ అయితే చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి సో మీ యొక్క స్టేట్ అయితే చూజ్ చేసుకోండి. సో మీ యొక్క స్టేట్ అయితే చూజ్ చేసుకున్న తర్వాత సో ఇక్కడ వెరిఫై అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా మీ యొక్క డిస్టిక్ అయితే సెలెక్ట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. డిస్టిక్ కూడా వెరిఫై చేసిన తర్వాత సో నెక్స్ట్ వచ్చేసి సో ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో మీ యొక్క స్టేట్కి సంబంధించి అంటే సో మీరు ఏమైనా వలస వచ్చారని సో అడుగుతుంది. సో మీరు ఇక్కడ నోన్ అయితే ఉంచండి. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి నక్సల్ ఎఫెక్టెడ్ డిస్టిక్కి సంబంధించి అంటే ఏపీ, అదేవిధంగా తెలంగాణకు సంబంధించి అంటే సో నక్సల్ డిస్టిక్కి సంబంధించి సో అభ్యర్థులు ఉంటే సో ఇక్కడ అయితే ఎస్ మీద అయితే క్లిక్ చేయండి. సో మీకు ఇక్కడ ఎస్ మీద అయితే ఆప్షన్ అనేసి అయితే వస్తుంది. సో లేకుంటే అయితే రాదు ఫ్రెండ్స్. సో ఇక్కడ అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి ప్రిఫరెన్స్ ఆఫ్ పోస్ట్కి సంబంధించి అంటే సో మీరు ఇక్కడ పోస్ట్కి సంబంధించిన ప్రిఫరెన్స్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఈ విధంగా అయితే ఇచ్చుకుంటా వెళ్ళాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో మీరు ఇక్కడ అయితే చూడండి. సో మీరు ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో మీరు బీఎస్ఎఫ్కి సంబంధించిన ఏ అయితే కోడ్ అయితే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా సిఎస్ఎఫ్కి సంబంధించిన బి అయితే ఉంటుంది. సో సిఆర్పిఎఫ్కి సంబంధించిన సి అయితే ఉంటుంది. ఎస్ఎస్బికి సంబంధించిన డి అయితే ఉంటుంది. సో ఐటీబీపీకి సంబంధించిన ఈ, అస్సాం రైఫిల్స్కి సో ఎఫ్ అయితే ఉంటుంది. సో అదేవిధంగా ఎన్సీబీకి సంబంధించిన జి అయితే ఉంటుంది. సో ఎస్ఎస్ఎఫ్కి సంబంధించిన హెచ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ విధంగా సో మీరు ఫస్ట్ అండ్ సెకండ్ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే సో ఫస్ట్ వచ్చేసి సో ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒకటి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అంటే సో సిఐఎస్ఎఫ్కి సంబంధించిన సో ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాల్సి అనుకుంటే సో ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాల్సి అనుకుంటే సో సిఎస్ఎఫ్కి సంబంధించిన బి అయితే ఫస్ట్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో సెకండ్ వచ్చేసి సో ఎస్ఎస్బి ఇవ్వాలంటే డి అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో థర్డ్ వచ్చేసి ఐటీబీపీ ఇవ్వాల్సి అయితే ఉంటాయి. సో ఇవ్వాల్సి అనుకుంటే సో ఈ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో ఈ విధంగా అయితే ఇచ్చుకుంటూ అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో మీకు ఏ విధంగా ఇవ్వాలో నేనైతే ఇక్కడ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. సో మీరు ఇక్కడ ప్రిఫరెన్స్కి సంబంధించి అంటే సో మీరు ఇక్కడ ఈ విధంగా అయితే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మీరు జాగ్రత్తగా అయితే మీకు నచ్చినటువంటి పోస్ట్ ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో మీరు జాగ్రత్తగా అయితే ఇవ్వండి. సో ఫస్ట్ 1, 2, 3కి సంబంధించి అంటే సో 2, 3 దాకా అయితే మీరు జాగ్రత్తగా అయితే మీకు నచ్చినటువంటి పోస్టులు అయితే ప్రిపేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు ఇక్కడ వెరిఫై ప్రిఫరెన్స్ కూడా సేమ్ అయితే పెట్టాల్సి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి సో ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ మీద అయితే క్లిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో సేవ్ అండ్ నెక్స్ట్ మీద ఈ విధంగా అయితే క్లిక్ అయితే చేయండి. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకి information to details save it successful అనేసి అయితే సక్సెస్ అనేసి అయితే రావడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ ఓకే మీద అయితే క్లిక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా ఓకే మీద క్లిక్ చేసిన తర్వాత సో మీరు నెక్స్ట్ స్టెప్లోకి అయితే ఎంటర్ అయితే అవుతారు. సో నెక్స్ట్ వచ్చేసి సో అప్లోడ్ ఫోటోగ్రాఫ్ అండ్ సిగ్నేచర్కి సంబంధించి అంటే సో లాస్ట్ స్టెప్లో అయితే రావడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ జాగ్రత్తగా అయితే చూడండి. సో ఇక్కడ ఫోటోకి సంబంధించి అంటే సో మీరు లైవ్లో అయితే క్యాప్చర్ అయితే చేయడం అయితే జరుగుతుంది కాబట్టి సో మీరు వైట్ బ్యాక్గ్రౌండ్లో అయితే నిల్చోవాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఈ విధంగా వచ్చేసి క్లిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. So capture live and photo మీద వచ్చేసి క్లిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇన్స్ట్రక్షన్స్ అనేసి జాగ్రత్తగా అయితే చదువుకోండి ఫ్రెండ్స్. మీరు ఇక్కడ వచ్చేసి చూసుకోవచ్చు. So find a place with good light and plain బ్యాక్గ్రౌండ్కి సంబంధించి అంటే సో మీరు అయితే చూస్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా మీరు position yourself directly in front of camera and looks straight అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో మీరు లుక్స్ అనేది డైరెక్ట్ కెమెరా మీద అయితే పెట్టాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా face is full inside the రెడ్ రెక్టాంగులర్ ఏరియాకి సంబంధించి సో మీరు అయితే అక్కడ సో ఒక గీత అయితే ఉంటుంది. సో ఆ గీత లోపల అయితే పెట్టాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా మీరు షోల్డర్ వేరే క్యాప్, మాస్క్, గ్లాసెస్, స్పెక్ట్స్కి సంబంధించి అంటే సో మీరు ఏమైతే పెట్టుకోవాల్సిన అయితే సో పెట్టుకుంటే అయితే ఫోటో అయితే సో క్లిక్ అయితే కాదు కాబట్టి సో మీరు నార్మల్గా అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో అన్ని ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అనేవి జాగ్రత్తగా చదువుకొని సో మీరు ఇక్కడ క్యాప్చర్ చేసి సో ఫోటో అయితే క్లిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి సో ఇక్కడ లాస్ట్కి సంబంధించిన సో అప్లోడ్ సిగ్నేచర్కి సంబంధించిన ఇక్కడైతే క్లిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఫోటో అనేసి సో మీరు ఇక్కడైతే జాగ్రత్తగా అయితే చూడండి. ఫోటో వచ్చేసి సో 10 KB నుంచి 20 KB లోపు మధ్య JPG ఫార్మాట్లో అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో విడ్త్ వచ్చేసి 0.6 సెంటీమీటర్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో హైట్ వచ్చేసి 2.0 సెంటీమీటర్స్ అయితే ఫోటో అనేది ఉండాల్సి అయితే ఉంటుంది. సో అది కూడా 10 KB నుంచి 20 KB లోపు మధ్యలో JPG ఫార్మాట్లో అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. సో మీరు అప్పుడు అయితే సిగ్నేచర్ అనేది అప్లోడ్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో సైజ్ ఏ విధంగా తగ్గించుకోవాలో నేను కింద వీడియో అయితే చేయడం అయితే జరిగింది. సో ఆ వీడియోకి సంబంధించిన లింక్ అయితే కింద అయితే ప్రొవైడ్ చేస్తాం కాబట్టి సో అది ఒకసారి చూసిన తర్వాత సో ఇక్కడ అప్లోడ్ చేసే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో మీరు ఈ విధంగా వచ్చేసి సో క్యాప్చర్ లైవ్ ఫోటో అనేసి అయితే సో మీరు క్యాప్చర్ చేసి సో ఇక్కడ ఇవైతే ఆటోమేటిక్గా అయితే చేసుకోవచ్చు. సో అక్కడ సేవ్ చేసుకున్న తర్వాత సో మీ యొక్క సిగ్నేచర్ అప్లోడ్ చేసిన తర్వాత సో మీరు ఇక్కడ అయితే సో సిగ్నేచర్ అప్లోడ్ సక్సెస్ఫుల్ అనేసి అయితే సో మనకి సో గ్రీన్ కలర్లో అయితే చూపించడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ జాగ్రత్తగా అయితే చూడండి. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి సేవ్ అండ్ నెక్స్ట్ మీద అయితే క్లిక్ అయితే చేయండి. సో మీరు ఈ విధంగా సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే సో మీ యొక్క photo and signature save it successful అనేసి అయితే ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ జస్ట్ ఓకే మీద ఈ విధంగా క్లిక్ చేస్తే సో మీ యొక్క డీటెయిల్స్ అనేసి సో రావడం అయితే జరుగుతుంది. సో ప్రీవియస్ ఫామ్కి సంబంధించిన డీటెయిల్స్ అనేసి సో జాగ్రత్తగా అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో అన్నీ కరెక్ట్గా ఉంటే సో ఇక్కడ లాస్ట్కి సంబంధించిన సో మీరు ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో లాస్ట్లో సో అన్నీ కరెక్ట్గా ఉంటే సేవ్ అండ్ నెక్స్ట్ మీద అయితే క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. మీ డీటెయిల్స్ అన్ని కరెక్ట్గా ఉంటే సో మీరు అక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే సో మీ యొక్క లాస్ట్ డిక్లరేషన్ అయితే ఈ విధంగా అయితే అడగడం అయితే జరుగుతుంది. సో మీరు ఇక్కడ వచ్చేసి సో I agree మీద అయితే క్లిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఈ విధంగా వచ్చేసి సో టిక్ మార్క్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి ఈ క్యాప్చా అయితే ఉంటుంది కదా ఫ్రెండ్స్. సో ఈ క్యాప్చాని బాక్స్లో అయితే ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఈ బాక్స్లో ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ బటన్ మీద అయితే క్లిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. మీరు అక్కడ సబ్మిట్ చేస్తే సో మీ యొక్క ఫామ్స్ రిసీవ్డ్ సక్సెస్ఫుల్నెస్ అయితే ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది. సో మీ యొక్క అప్లికేషన్ ప్రింట్ తీసుకోవాలంటే సో మీరు ఇక్కడ ప్రింట్ అప్లికేషన్ మీద అయితే ఈ విధంగా అయితే క్లిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో మన యొక్క డీటెయిల్స్ అనేసి సో మన యొక్క ఫామ్ అయితే ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది. సో మీరు జస్ట్ ఇక్కడ ప్రింట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మీ యొక్క ప్రింట్ సో అప్లికేషన్ అనేది ప్రింట్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో ఇక్కడైతే చూసుకోవచ్చు. ఇది friends application process step by step అనేసి సో పూర్తి వీడియో అనేసి. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. సో మీరు ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. Thank you, thanks for watching.